పెడతాడు. మన ప్రజాస్వామ్యంలో ఉన్నామా? నాకు ఒక సామెత జ్ఞాపకం వస్తుంది. ఒకప్పుడు ఇట్లనే హిట్లర్ ఉన్నప్పుడు జూవిష్ దాడులు జరిగేటి. అప్పుడు దాడులు జరుగుతూ ఉంటే ఒకతను అనుకుంటాడు, దాడి జరుగుతూ ఉంది, ఎవరి మీద జరిగింది? జూయిష్ పైన జరిగింది, నేను జూయిష్ కాదు, నాకేం బాధ, ఇంట్లో పడుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత జూయిష్ అయిన తర్వాత కమ్యూనిస్టుల పైన చేశారు. అప్పుడు అనుకుని నేను కమ్యూనిస్ట్ కాదు, నాకెందుకు బాధ, నేను ఇంట్లో పడుకున్నాను. కొన్ని రోజుల తర్వాత ట్రేడ్ యూనియన్స్ పైన దాడి చేశారు. అప్పుడు కూడా అనుకుని నేను ట్రేడ్ యూనియన్ కాదు, నాకు అవడానికి కూడా మనిషి లేడు. మీకు కూడా అదే వస్తు గుర్తుపెట్టుకోండి. నేను ఒకటే మాట చెప్తున్నా, ఎక్కడో గుంటూరులో దాడి, నంద్యాలలో దాడి చేశారు, ఆయన చనిపోయాడు. చంద్రబాబు నా మీద కేసు పెట్టారు, ఆయన ఏదో పార్టీ అధ్యక్షుడు, నాకేం బాధ అని ఇంట్లో పడుకుంటున్నారు. నరేంద్రను అరెస్ట్ చేశారు, నరేంద్ర కదా డైరీ చైర్మన్, నాకేంటి, నన్ను అరెస్ట్ చేయలే కదా అనుకుంటున్నారు. రేపు నీకు కష్టం వస్తే, నిన్ను అరెస్ట్ చేస్తే, నీ మీద దాడి చేస్తే దిక్కెవరని అడుగుతున్నా నేను మిమ్మల్ని అందరినీ. అర్థమైందా మీకు? ఇప్పుడు అర్థమైంది నోటి చేతులు పైకెత్తండి. దీనికి ఏం చేయాలి? మనం స్పందించాలి. న్యాయాన్ని న్యాయంగా ఎవరు అన్యాయం చేసినా ఖండించాలి. ఎప్పుడన్నా చూశారండి ఇలాంటి కేసులు, తప్పుడు కేసులు?